ఒక స్టేజ్లో ఉంటుంది. అంటే ఒక ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి కోసం గవర్నమెంట్ ఒక జీవో ఇవ్వడం జరిగింది. దానికంటే ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళడానికి కావాల్సిన డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ స్టేజ్ ప్రిలిమినరీ, ఇప్పుడు ఫీజిబిలిటీ సర్వే అయిన తర్వాత సెకండ్ స్టేజ్ ఇప్పుడు ఏరియల్ సర్వే చేయడం జరుగుతుంది. ఆ ఏరియల్ సర్వే ఇప్పుడు మన జిల్లాలో జరుగుతున్న ఒక పద్ధతి. అది కూడా ఈ పోరాటాలు చేసిన తర్వాత ఆ డ్రోన్స్ కానీ, are GPS equipments అన్నీ కూడా తీసి పక్కన పడడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో ఒక అపోహరాలు వచ్చి ఇది ఈ పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్తున్నారని ఎట్లాంటి ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయకూడదని కోసమే స్పెసిఫిక్గా గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు కూడా ఒక ఆదేశం కొరక ఈ ప్రాజెక్ట్ సర్వే కూడా ఆపడం జరిగింది. ఎట్లాంటి డ్రోన్స్ కానీ ఎట్లాంటి సర్వే కానీ చేయకూడదు అని స్పష్టంగా చెప్పాము. ఆ డ్రోన్స్ కూడా ఎక్కడ మనం పెట్టుకున్నారని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ ఇప్పుడు మొన్న నిన్న వాళ్ళు పెట్టిన పత్రిక, వాళ్ళు సబ్మిట్ చేసిన పెటిషన్స్లో ఇప్పుడు కూడా డ్రోన్స్ ఎగురుతున్నాయి, హెలికాప్టర్స్ తిరుగుతున్నాయి అని రకరకాల ఒక అపోహనాలు కింద స్థాయిలో సమ్ అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ అది క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి ఎస్పీ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఈ డ్రోన్స్ ఎగిరిన విషయాల్లో చిన్న చిన్న డ్రోన్స్ వాడుతున్నారు, అది కూడా ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో ఎగురుతుంది. సో సర్వేలు ఇప్పుడు కూడా బ్రైట్ సన్లైట్లో చేయాలి. నైట్ చేస్తున్నారంటే ఎవరో ఒకరు ఇక్కడ ఉన్న ప్రజల్ని రెచ్చగొట్టడానికి కోసము, ఈ ప్రాజెక్ట్ గురించి వ్యతిరేకాలు తీసుకురావడానికి కోసము వాళ్ళు చేసిన ఒక ప్రయత్నం అని కూడా మనకున్న ఇన్వెస్టిగేషన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ రావడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళ మీద కూడా కఠిన క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ఆల్రెడీ ఆదేశం ఇచ్చాము. మన పోరాటదారులు కూడా అదే వాళ్ళు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. సో ఈ రెండు విషయాలు ఉన్నది. ఇప్పుడు మనం చేసిన ఈ ఫీజిబిలిటీ అండ్ ఏరియల్ సర్వే తర్వాత ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ తీసుకోవాలి, దానికి పొల్యూషన్ కంట్రోల్ క్లియరెన్సెస్ తీసుకోవాలి, తర్వాత ఫారెస్ట్ క్లియరెన్సెస్ తీసుకోవాలి. ఇది మూడు మనం రెడీ అయిన తర్వాత మనం పబ్లిక్ ఒపీనియన్కి ప్రజల దగ్గర వెళ్తాం. అప్పుడు ప్రజలకి ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా వివరాలు ఇచ్చేసి, ఈ ప్రాజెక్ట్ ఉంటున్న వలన ఏమి ఇంపాక్ట్, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ ఏముంటుంది, సొసైటీకి ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఈ ప్రాజెక్ట్ వలన ఈ ఏరియాకి ఎట్లాంటి అభివృద్ధి వస్తుంది, ఏదైనా ఉపయోగం ఉంటుందా లేదా, ఉపాధి ఎంత వస్తుంది, ఇది దీని గురించిన విషయాలు పూర్తిగా పబ్లిక్తో డిస్కస్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని తర్వాత అక్కడ ఉన్న పేసా అండ్ గ్రామ సభ రెసల్యూషన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ ప్రాజెక్టు కొనసాగడానికి మనం గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వస్తుంది. ఇది Government of India, Government of AP permission ఇచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రము ఈ ప్రాజెక్ట్ మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో ఇంకొక ముఖ్యమైన అపోహనం ఏంటంటే, ఇది ప్రైవేట్ వివిధ వ్యవస్థలకి గవర్నమెంట్ ఈ ఏరియాని ఇచ్చేసింది. ఈ ల్యాండ్ గురించిన విషయాల గురించి కూడా ఈ విజ్ఞప్తి పత్రంలో ఇవ్వడం జరిగింది. దాని గురించి ఇప్పుడు నెట్ క్యాప్ ఎండీ గారితో మాట్లాడుతున్నప్పుడు ఈ ప్రాజెక్ట్ అలాట్ చేయడం నెట్ క్యాప్కే ఇచ్చారు. నెట్ క్యాప్ కూడా ఒక రెన్యూవబుల్ ఎనర్జీ కోసము గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఎస్టాబ్లిష్ చేసిన ఒక వ్యవస్థ. ఇది పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కింద ఉంటుంది. దానివల్ల ఇక్కడ మనం సేకరణ చేసిన ల్యాండ్స్ అన్ని కూడా నెడ్క్యాప్ వ్యవస్థకు మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తాం. దానివల్ల ఇది థర్డ్ పార్టీకి, ప్రైవేట్ వ్యక్తికి ఇక్కడ ఉంటున్న మన ఏజెన్సీ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్ అవ్వదు. దీని గురించి కూడా ఇవాళ క్లారిటీ ఇచ్చారు. గతంలో ఇచ్చిన జీవోలో దాని గురించిన క్లారిటీ లేని వలన దాని గురించిన క్లారిటీ కూడా ఒక జీవో సవరణ ద్వారా కానీ ఆర్ దేని ద్వారా చేయాలని నెడ్క్యాప్ ఎండి గారితో కోరడం జరిగింది. అది కూడా ప్రభుత్వంలో పెట్టి అది డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఆ డిస్కషన్ అయిన తర్వాత గవర్నమెంట్ ఒక క్లారిటీ ఇస్తారు, ఇది ఎట్లా ముందుకు కొనసాగాలని. ఫైనల్గా మనకి ఈ ఏరియాలో ఎట్లాంటి బెనిఫిట్స్ ఈ ప్రాజెక్ట్ వలన ఉంటుంది అని గురించి కూడా దాదాపుగా చాలా కాలం డిస్కస్ చేశాము. ఇవి అఫెక్ట్ అయిన విలేజెస్కి ఏమి ఉపయోగం ఉంటుంది, ఆర్ అఫెక్ట్ అవ్వకుండా ఉంటున్న చుట్టూ ఉన్న విలేజెస్కి దీనివల్ల ఏమి ఉపయోగం ఉంటుంది అని చూస్తే, ఫస్ట్ మొట్టమొదటిగా ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్స్ మనకి ఏమి వస్తుంది. ఏదో ఒక ప్రాజెక్ట్ వస్తే ఇక్కడ వేలల్లో మనకి గిరిజనుల యువతులు మంచిగా చదువుకొని వాళ్ళు అన్ఎంప్లాయిడ్గా తిరగడం మనకి చూస్తున్నాము. వాళ్ళందరికీ ఇది ఈ ప్రాజెక్ట్ వలన ఏదైనా ఉపయోగం ఉందా లేదా అని అడుగుతున్నప్పుడు వాళ్ళు ఉంటున్న ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళే చెప్తారు. మిగిలిన projects other than ASR కాకుండా డిఫరెంట్ జిల్లాలో, నంద్యాల, కర్నూలు అండ్ కడపలో ఇట్లాంటి similar kind of NEDCAP చేసిన ప్రాజెక్ట్స్లో ఎట్లాంటి ఉపయోగము అక్కడ ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చింది, ఆ ఏరియా అభివృద్ధికి ఎట్లాంటి కార్యాచరణలు వాళ్ళు తీసుకున్నారని గురించి కూడా వాళ్ళు ఇప్పుడు డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రైమా ఫేసి చూస్తే ఈ రెండు ప్రాజెక్టుల వరకు, ఈ గుజ్జలి, చిత్తమలసాలకు మాత్రమే ఈ ప్రాజెక్ట్ జరుగుతున్నప్పుడు, ఈ ప్రాజెక్ట్ కూడా ఒక 3 టు 4 సంవత్సరము ఈ ప్రాజెక్ట్ కంప్లీషన్కి తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో దాదాపుగా 4800 మందికి డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా వాళ్ళకి ఉపాధి ఇవ్వచ్చు. సో దాంట్లో స్కిల్డ్ అండ్ అన్స్కిల్డ్ ఎంత పర్సంటేజ్ ఉంటుంది చూస్తే దాదాపుగా ఒక 70% will be మనకి, I mean, unskilled requirement ఉంటుంది and 30% during constructions skilled employment ఉంటుంది. పోస్ట్ కన్స్ట్రక్షన్స్ దాదాపుగా ఒక 400 మందికి అక్కడ పర్మనెంట్గా ఎంప్లాయ్మెంట్ ఉండవచ్చు. సో దాంట్లో దాదాపుగా 70% స్కిల్డ్ ఉంటారు, 30% అన్స్కిల్డ్ ఉంటారు. సో the ratio construction అప్పుడు అన్స్కిల్డ్ పర్సన్స్కి ఎక్కువ ఉపాధి వస్తుంది, కంప్లీట్ అయిన తర్వాత స్కిల్డ్ పర్సన్స్కి ఎక్కువ ఉంటుంది. సో దీంట్లో గతంలో జరిగిన ప్రాజెక్ట్స్ కంటే ఈ ప్రాజెక్ట్స్లో ఎట్లాంటి ఉత్తరవాదం మీరు ఇవ్వగలుగుతారు, మీరు రాతపూర్వకంగా కానీ ఒక కమిట్మెంట్ ఇవ్వగలుగుతారని మనం అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా రాతపూర్వకంగా ఈ ఏరియాకి ఎంత ఉపాధి ఇవ్వవచ్చు, ఎస్పెషల్లీ అఫెక్టెడ్ ఏరియాస్, ఈ నేను చెప్పిన ఇది ఐదు జీపీలో ఉంటున్న ఐదు గ్రామ పంచాయతీలో ఉంటున్న ఐదు హ్యామ్లెట్స్కి ఎన్ని ఎంప్లాయ్మెంట్ ఇవ్వవచ్చు, అండ్ అక్కడ ఉంటున్న యువతులకి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ స్కిల్డ్ మ్యాన్ పవర్కు కూడా వాళ్ళకి ఎట్లాంటి ఉపాధి ఇవ్వవచ్చు గురించి కూడా చర్చలు చేశాము. దానికి కూడా వాళ్ళు కమిట్మెంట్ ఇస్తున్నారు. ఈ ఖచ్చితంగా త్రూ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారానే ఈ ఎంప్లాయ్మెంట్ కూడా, ఎస్పెషల్ అన్స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్నప్పుడు, స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్నప్పుడు ఈ పిఓఐటిడిఏ అండ్ జిల్లా యంత్రాంగం ద్వారానే ఈ ఖచ్చితంగా లోకల్ ట్రైబల్స్కి ఇక్కడ ఇస్తాము అని కూడా ఒక కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఈ ప్రాజెక్ట్ వలన మనకి స్థానికంగా ఎట్లాంటి అభివృద్ధి వస్తుంది అని అడుగుతున్నప్పుడు వాళ్ళు అక్కడ ఉంటున్న ఈ ఐదు గ్రామాలు కానీ చుట్టూ ఉన్న గ్రామాల్లో ఉంటున్న కనెక్టివిటీ గురించి రోడ్స్ స్పెసిఫిక్గా వాళ్ళు సంస్థ ద్వారా, నెడ్క్యాప్ ద్వారా ఉంటున్న సంస్థ ద్వారా వాళ్ళ నిధులతోనే అక్కడ రోడ్లు కానీ, ఇంటర్నల్ రోడ్స్, ఆ విలేజెస్లో ఉంటున్న ఇంటర్నల్ రోడ్స్ కానీ, అక్కడ ఉంటున్న పై any culverts and high level bridges ఎక్కడైనా ఉంటే దాని గురించిన ఇనిషియేషన్స్ కానీ, తర్వాత ముఖ్యంగా త్రాగునీటి సమస్యస్ ఉంటున్న లొకేషన్ మనకి అనంతగిరి, హుకుంపేట అండ్ అరకు వ్యాలీలో చూస్తే ఇట్లాంటి హ్యాబిటేషన్, దూర ప్రాంతంలో ఉంటున్న హ్యాబిటేషన్స్లో త్రాగునీళ్ళ సమస్య గురించి స్పెసిఫిక్గా ఈ పైప్ లైన్స్ ఎక్కడెక్కడ పోతుందో, మనకున్న అప్పర్ రిజర్వాయర్, లోయర్ రిజర్వాయర్స్కి ఉంటున్న పైప్ లైన్స్ ఎక్కడ పోతుందో, దాంతోపాటు డ్రింకింగ్ వాటర్కి స్పెసిఫిక్గా ఒక పైప్ లైన్ వేసి ఆ విలేజెస్ అన్ని కూడా పర్మనెంట్గా 24/7 నీళ్ళు ఇచ్చిన ఒక కార్యక్రమం ఏర్పాటు చేయగలుగుతారా అని ఇప్పుడు అడగడం జరిగింది. దాని గురించి కూడా టెక్నికల్గా వాళ్ళు ఫీజిబిలిటీ ఉంది అని చెప్పడం జరిగింది. ఎట్లా మనకి సత్యసాయి వాటర్ కానీ, మన మారేడుమిల్లి కానీ డిఫరెంట్ సెలేరులో మనం ఇప్పుడు ఇస్తున్నాము, సిమిలర్ లైన్స్లో ఈ పాయింట్స్లో కూడా ఇక్కడ ఈ ఏరియా అభివృద్ధిలో ఇక్కడ ఉంటున్న ఐదు గ్రామ పంచాయతీలో ఉంటున్న విలేజెస్గా అన్ని కూడా శాశ్వతంగా ఈ త్రాగునీటి సమస్యని మనం పూర్తిగా అరికట్టవచ్చు అని కూడా వాళ్ళు ఆమోదం ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మనకి అక్కడ ఉంటున్న అంగన్వాడీస్ కానీ, ఆ స్కూల్స్లో కావాల్సిన పక్కా బిల్డింగ్ లేని పక్షంలో దానికి కూడా పక్కా బిల్డింగ్ ఇస్తాము అని వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారు. కాకుండా మనకి ట్రైబల్స్కి కావాల్సిన ఈ కమ్యూనిటీ హాల్స్, ఈ ఐదు గ్రామ పంచాయతీ మనం ఏమేమి చెప్పానో, ఇరగై గ్రామ పంచాయతీ కానీ, లోతేరు కానీ, గుమ్మకోట కానీ, బూర్జా కానీ, ఈ గ్రామ పంచాయతీలో సంబంధపట్టిన కమ్యూనిటీ హాల్స్ కానీ, అక్కడ కావాల్సిన అంగన్వాడీస్ కానీ, స్కూల్స్ కానీ, దీనికి ఉన్న పక్కా బిల్డింగ్స్ కూడా ఈ ప్రాజెక్ట్ ద్వారా నెడ్క్యాప్ సంస్థ చేస్తాము అని వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఈ ఏరియాలో అఫెక్ట్ అయిన విలేజెస్ స్పెసిఫిక్గా నేను చెప్పిన ఇది ఐదు హ్యాబిటేషన్స్లో చూస్తే, ఓన్లీ 64 హౌసెస్ వరకే మూపు కింద వస్తుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఇనిషియల్గా ప్రపోజ్ చేసినప్పుడు ఒక అలైన్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఉంటున్న ఫీల్డ్లో వాళ్ళు చేసిన ఫీజిబిలిటీ స్టడీలో ఎక్కడెక్కడ విలేజెస్ ఎఫెక్ట్ అవుతుందో, అంటే హ్యాబిటేషన్స్ వాళ్ళ ఇల్లులు మూపు కింద వస్తుందో, అది అన్ని కూడా అలైన్మెంట్ మార్చేసుకుని వెరీ మినిమం ఇంపాక్ట్ దగ్గర తీసుకురావడం జరిగింది. దాంట్లో ఈ రెండు ప్రాజెక్ట్స్ కలిపి ఓన్లీ 64, అంటే 12 houses in Dudikonda and 52 houses in Musiriguda, ఈ రెండు విలేజెస్లో ఈ 64 హౌసెస్ వరకే మూపు కింద మనం ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళకు కూడా మన చట్ట ప్రకారం ఉంటున్న relief and rehab, resettlement and rehab ఏమేం కావాలో దానికి ఉన్న ప్యాకేజెస్, వాళ్ళకున్న లైవ్లీహుడ్ కూలిపోయినదికి ప్లస్ ట్రాన్స్పోర్టేషన్స్ అన్ని కలిపి దాదాపుగా 6 టు 7 లక్షల రూపాయలు ప్యాకేజెస్, ప్లస్ వాళ్ళకి హౌసెస్ అండ్ అమ్యూనిటీస్ కలిపి అనదర్ ఒక 7 to 8 lakhs, 8 lakhs కలిపి దాదాపుగా 16-15 లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబాలకి ఒక ఆదాయం వచ్చినట్టు, దీని ద్వారా ఒక కాంపెన్సేషన్ వచ్చినట్టు ఈ R&R packages కూడా వాళ్ళు ఇవ్వడానికి వీలు ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి కొత్త ఇల్లు కానీ అక్కడ ఉన్న కమ్యూనిటీస్ కూడా, స్కూల్స్, అంగన్వాడీస్ ఎక్కడెక్కడ కావాలో అక్కడ కూడా కట్టి ఇస్తాము అని కూడా ఈ కార్యక్రమం ద్వారా మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ ఈ మీటింగ్ తర్వాత ఈ డీటెయిల్డ్గా ఒక 2-3 అవర్స్ డిస్కస్ చేసిన తర్వాత ఈ మన ప్రాంతంలో షెడ్యూల్ 6 ప్రాంతంలో మనకి ఇప్పుడు కొనసాగుతున్న 1 ఆఫ్ 70 యాక్ట్ కానీ, ఈ పేసా చట్టం కానీ, దీంట్లో ఎట్లాంటి వ్యతిరేకం లేకుండా, ఎట్లాంటి వయలేషన్స్ లేకుండా ఖచ్చితంగా 100% ఇక్కడ గిరిజనుల వాళ్ళకు ఉంటున్న సెంటిమెంట్స్ కానీ, ఈ లీగాలిటీ కానీ కంప్లైంట్స్ ఇచ్చే మాత్రమే ఈ ప్రాజెక్ట్ కొనసాగుతుంది అని వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ డిస్కస్ చేసినదిలో ఖచ్చితంగా అది లేకుండా ఎట్లాంటి ప్రాజెక్ట్స్ కూడా చేయడానికి వీల్లేదని కూడా వాళ్ళకి స్పష్టంగా చెప్పడం జరిగింది. దానివల్ల అన్నెసెసరీగా మనం ఇక్కడ ఉంటున్న విజ్ఞప్తి పత్రంలో చూస్తే కొన్ని పోరాటదారులు వాళ్ళు సబ్మిట్ చేసిన విజ్ఞప్తి పత్రాల్లో దాదాపుగా 250 విలేజెస్ దీనిలో ముప్పు కింద పోతుంది. దాదాపుగా 60,000 మంది ట్రైబల్స్ దీనిలో అఫెక్ట్ అవుతారు. దాదాపుగా 20,000 ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్స్ ముప్పు కింద పోతాయి. వేలాది ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ దీనిలో ముప్పు కింద పోతుంది. అట్లా రకరకాల అపోహనాలు మనం క్రియేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఈ క్లారిటీ లేని వలన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దానివల్ల ఈ మీటింగ్ స్పెసిఫిక్గా ఈ ప్రాజెక్ట్ గురించిన ఎగ్జాక్ట్ డేటా అంటే ఫ్యాక్చువల్ డేటా ప్రజల ముందులో పెట్టడానికి కోసమే ఈ కార్యక్రమం పెట్టాము. అదర్వైజ్ దీనిలో ప్రజా అభిప్రాయం గురించి ఇక్కడ ఎక్కడ ఎట్లాంటి డిస్కషన్ జరగలేదు. జిల్లా యంత్రాంగంకి ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ప్రజలకి కూడా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన ఒక బాధ్యత ఈ సంస్థకు ఉంటున్న కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని తర్వాత ప్రజల దగ్గర మాట్లాడతాము. వాళ్ళు ఒప్పుదలలు ఉంటేనే ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుంది. అది కూడా గవర్నమెంట్ the same stand కూడా గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళ ద్వారా గవర్నమెంట్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఇక్కడ ఉంటున్న షెడ్యూల్ 6 ఏరియాలో ఉంటున్న 1 ఆఫ్ 70 యాక్ట్ కానీ, పెసా చట్టం కానీ ఎట్లాంటి వైలేషన్స్ లేకుండా అని మాత్రమే ఇక్కడ ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయడానికి వీలు ఉంటుందని మనకు కూడా క్లారిటీ ఉంటుంది, గవర్నమెంట్ దృష్టిలో కూడా ఉంటుందని గురించి చెప్పడానికి కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
సార్.